దులీప్ ట్రోఫీ నేపథ్యంలో అనంతపురం ఆర్టీడీ స్టేడియం వేదికగా జరుగుతున్న భారీ క్రికెట్ బెట్టింగ్ గుట్టును అనంతపురం జిల్లా రాప్తాడు పోలీసులు రట్టు చేశారు. అనంతపురం ఆర్టీడీ స్టేడియంలో గత కొన్ని రోజులుగా దేశవాళీ దులీప్ ట్రోఫీ జరుగుతోంది. వివిధ రాష్ట్రాలకు చెందిన అభిమానులు, క్రీడాకారులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ పోటీలను వీక్షిస్తున్నారు. ఈ క్రమంలో క్రికెట్ బెట్టింగ్ రాయుళ్లు రెచ్చిపోతున్నారు. ఒక అంతర్రాష్ట్ర క్రికెట్ బెట్టింగ్ ముఠా రంగంలోకి దిగింది. మ్యాచ్ను లైవ్లో వీక్షిస్తూ బెట్టింగ్లకు పాల్పడుతోంది. పక్కా సమాచారం అందుకున్న జిల్లా పోలీసులు రంగంలోకి దిగారు. జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పంతొమ్మిది మంది అంతర్రాష్ట్ర క్రికెట్ బెట్టింగ్ ముఠా సభ్యులను పట్టుకున్నారు. ఈ ముఠాలో పన్నెండు మంది కర్ణాటక వాసులు ఉండగా ఏడుగురు హర్యానా వాసులు ఉన్నట్లు స్పష్టం చేశారు. వారి వద్ద నుంచి ఎనిమిది లక్షల అరవై వేల నగదుతో పాటు పంతొమ్మిది సెల్ ఫోన్లు, రెండు కార్లను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. Ball to ball, over to over బెట్టింగ్కు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
బుకీలందరూ కూడా స్టేడియంలో కూర్చొని, ప్రేక్షకుల మరి కూర్చొని అక్కడి నుంచి వీళ్ళ యొక్క సమాచారాన్ని పోలీసులకు చెందిన వ్యక్తికి సమాచారం చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన వ్యక్తికి వీళ్ళు లైవ్లో అక్కడ సమాచారం ఇచ్చారు. వీళ్ళంతా బెట్టింగ్ ఆడిన తర్వాత అక్కడ ఆడినారు. సో దానివల్ల మేమంతా సమాచారం పెట్టుకొని వాళ్ళంతా కూడా ఆడిన తర్వాత తిరిగి ఇరవై మూడో తారీఖు నాడు వీళ్ళు, అంటే నిన్న అక్కడ ఆడి స్టేడియం దగ్గరనే మన బెట్టింగ్ సంబంధించిన డబ్బులంతా కూడా.